హాయ్ ఫ్రెండ్స్, మనకి సైనిక ఎగ్జామ్ రాసేటప్పుడు ముఖ్యంగా ఈ యొక్క సైనిక ఎగ్జామ్ అంటేనే ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ కాబట్టి ఆ యొక్క ఆర్మీలో మరి అదేవిధంగా నేవీలో, ఎయిర్ ఫోర్స్లో ఉండేటువంటి ఆ యొక్క ర్యాంక్ క్యాడర్ వరుస క్రమం అడుగుతుంటారు, ఆ యొక్క దినోత్సవాలు కూడా అడుగుతుంటారు. కాబట్టి ఒకసారి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఇది జనరల్ స్టడీస్లో కూడా ఆర్ఆర్బి, ఎన్టీపీఎస్సి ఇటువంటి వాటికి కూడా ఉపయోగపడుతుంది. సైనిక దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు అనేటువంటిది కూడా మనకు చాలాసార్లు ఎగ్జామ్స్లో అడిగినటువంటిది. ఆర్మీ డే అంటారు దీన్ని కూడా. ఆర్మీ డే అనేటువంటిది జనవరి 15 జరుపుకుంటారు. జనవరి 12 అంటే యువజన దినోత్సవం, వివేకానంద జన్మదినోత్సవం. జనవరి 15 అంటే ఆర్మీ డే అన్నమాట. అదే నేవీ డే ఎప్పుడంటే డిసెంబర్ 4, నేవీ డే 4 అలా గుర్తుపెట్టుకోండి, డిసెంబర్ 4. ఇక వైమానిక దళ దినోత్సవం అంటే ఇంగ్లీష్లో ఎయిర్ ఫోర్స్ డే అంటారు. ఎయిర్ ఫోర్స్ అంటే 8 అలా గుర్తుపెట్టుకోండి. ఎయిర్ ఫోర్సు 8, అక్టోబర్ 8 అన్నమాట. నేవీ డే 4, డిసెంబర్ 4. ఇక ఈ రెండు గుర్తుంటే మనకి ఆర్మీ డే అందరికీ గుర్తుంటుంది, జనవరి 15. ఓకే ఫ్రెండ్స్, మరొకసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇలాంటి చిన్న చిన్న చిట్టి చిట్టి జీకే వీడియోలు మీ అందరికీ కూడా అందుబాటులో ఉంటాయి. ఎలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు అనేటువంటిదంతా మనం ఒక ప్రయోగం. Okay, army, navy, air force. ఇప్పుడు ఆర్మీ లేదా సైనికులు కనుక గమనించినట్లయితే దీంట్లో మొత్తం కూడా 8 క్యాడర్స్ ఉంటాయి. అవి ఏంటో చూద్దాం మనం. ముఖ్యంగా మొదటిది లాస్ట్ది గుర్తుపెట్టుకోవాలి. General, lieutenant general, major general, brigadier, colonel, lieutenant colonel, చివరిది వచ్చేసి లెఫ్టినెంట్. ఓకే, ఫస్ట్ జనరల్ గుర్తుపెట్టుకోండి. General, lieutenant, major general, general, lieutenant, major general, చివరిది వచ్చేసి లెఫ్టినెంట్. నేవీలో వచ్చేసి admiral, vice admiral, rear admiral, commodore, captain, commander, lieutenant commander, lieutenant, sub lieutenant. ఆర్మీలో వచ్చేసరికి చివరి ర్యాంక్ లెఫ్టినెంట్. అదేవిధంగా నేవీలోకి వచ్చేసరికి మనకు సబ్ లెఫ్టినెంట్. ఓకే, ఈ ఒకసారి ఈ పదం కూడా అడిగాడు. కెప్టెన్ అనేది ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ దేనిలో ఉపయోగిస్తారన్న, నేవీలో ఉపయోగిస్తారన్నమాట. Admiral, vice admiral. ఇక వైమానిక ఎయిర్ ఫోర్స్ కనుక గమనించి air chief marshal, air marshal, ఆ రెండు గుర్తుపెట్టుకుంటే చివరిలో వచ్చేసరికి ఫ్లయింగ్ ఆఫీసర్ అన్నమాట. లెఫ్టినెంట్ ఆర్మీలో చివరిది, సబ్ లెఫ్టినెంట్ నేవీలో, ఫ్లయింగ్ ఆఫీసర్ వచ్చేసి మనకు యొక్క air force. Okay friends, captain అంటేనేమో నేవీ, గ్రూప్ కెప్టెన్ అంటేనేమో air force. Okay, squadron leader అంటే మనకి ఈ యొక్క ఎయిర్ ఫోర్సే గుర్తుకు రావాలన్నమాట. Okay, thank you. Please subscribe our channel. చూస్తూనే ఉండండి. మరిన్ని విశేషాలతో మరో వీడియోతో మేము ముందుకు వస్తాం.